ఢిల్లీ అయిపోయింది, పంజాబు కైవసమైంది. ఇక మిగిలిన టార్గెట్ haryana. అందుకే కేజ్రీవాల్ను సరికొత్తగా haryana ప్రజలకు చేరువ చేయాలని ప్లాన్ చేసింది ఆమ్ ఆద్మీ పార్టీ. అందులో భాగంగా ఎత్తుకున్న నినాదమే Son of Soil. అంటే ఈ మట్టి కన్న కొడుకు అని అర్థం. ఎందుకంటే కేజ్రీవాల్ పుట్టింది haryana లోని శివాని అనే ప్రాంతంలోనే. అలాంటి కేజ్రీవాల్ ఢిల్లీ, పంజాబుల్లోనే తన పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగినప్పుడు why not haryana అనుకున్నారు ఏడాది క్రితం ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు. కానీ కథ అడ్డం తిరిగింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితులుగా మనీష్ సిసోడియాతో పాటు ఏకంగా కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అవ్వడం, జైలు జీవితం గడపడంతో haryana ఎన్నికల సంగతి పక్కన పెడితే ఢిల్లీలోనే ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎన్నికలు మూడు వారాలకు ముందు మాత్రమే కేజ్రీవాల్కు బెయిల్ రావడంతో haryana లో ఆయన రోడ్ షోని నిర్వహించారు. కానీ దానికి కూడా పెద్దగా రెస్పాన్స్ రాలేదు. haryana లో తొంభై అసెంబ్లీ స్థానాలకు గాను ఎనభై తొమ్మిది స్థానాల్లో అభ్యర్థులు నిలబెట్టినా ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది ఆమ్ ఆద్మీ పార్టీ. చాలా చోట్ల ఆప్ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా దక్కలేదు. మొత్తంగా రాష్ట్రం మొత్తం వచ్చిన ఓట్లలో ఆమ్ ఆద్మీ పార్టీ షేర్ ఒకటి పాయింట్ ఏడు ఆరు శాతం అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత ఘోరంగా కేజ్రీవాల్ ప్లాన్స్ అన్నీ haryana లో విఫలమయ్యాయో. కానీ ఊహించని విధంగా జమ్మూ కాశ్మీర్లో బోనీ కొట్టింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఆ పార్టీ అక్కడ పెద్దగా ఫోకస్ పెట్టకపోయినా డోడా నియోజకవర్గం నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి మెహ్రాజ్ మాలిక్ విజయం సాధించడం ఒక్కటే ఈ రెండు రాష్ట్రాల ఎన్నికల్లో చీపురు పార్టీకి ఊరట.